రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య గారు ఈరోజు పోలీసులతో చూపించినటువంటి జులుం ఏదైతే ఉందో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమం కదా, బహుశా మేడం గారు కూడా అందులో పాల్గొనేకి ఏమైనా వెళ్తూ ఉన్నారేమో. అయితే మేడంకి ముందు లేకుంటే వెనక కాన్వాయ్ లేదు అని చెప్పి వెయిట్ చేశారట అర్ధగంట. పోలీసులు అక్కడ అందుబాటులో లేరు, ఏదో కాన్ఫరెన్స్లో ఉంటే వెళ్ళారట. తిరిగి వచ్చిన తర్వాత మేడం గారు పోలీసులకు సన్మానించారు చూడండి, భలే సన్మానించారు. ఎయిటికి పోయేంతవరకు మేడం మేడం కాన్ఫరెన్స్ ఉండే మేడం. ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకుందా? మేడం మేడం ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం? అర్ధగంట వెయిట్ చేయాలా? పెళ్ళికి ఏమైనా వచ్చా అనుకున్నావా? నేను పెళ్ళికి ఏమైనా వచ్చా అనుకున్నావా? లేదు మేడం, సారీ మేడం. ఏంటి సారీ? లేదు మేడం పొరపాటు అయింది మేడం. ఏంది పొరపాటు మేడం? జీతం ప్రభుత్వమే కదా ఇస్తుంది, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇస్తున్నారా? డ్యూటీ చేసేకొచ్చావా లేకపోతే ఏమైనా ఫ్లో మీరు ఏమైనా అనుకోండి ఏదో ఒకటి. అంటే ఆమె ఎక్కడ మేడం కంట్రోల్ చేసుకుని ఆపేశారు. డ్యూటీ చేసేకొచ్చావా లేకపోతే ఇంకేమైనా? మేడం లేదు మేడం, ఇంకోసారి రిపీట్ కాదు మేడం నెక్స్ట్. సరే ఎవరు వస్తున్నారు కాన్వాయ్ ముందు? మీరే వస్తున్నారా ఇంకే నేనే వస్తాను మేడం. తీ వెహికల్ని, తీ వెహికల్ని అని చెప్పి, అంటే మేడంకి కాన్వాయ్ వెహికల్ రాలేదని పోలీసుల మీద జులుం ప్రదర్శిస్తున్నారు. భలే ప్రదర్శించారు మేడం, సీరియస్లీ పోలీసుల మీద భలే జులుం ప్రదర్శించారు. ఒకవేళ ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగి ఉండి ఉండింటే, ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగి ఉండింటే మన అంతర్జాతీయ న్యూట్రల్ మేధావుల దగ్గర నుంచి, అంతరిక్ష మేధావుల దగ్గర నుంచి ఓ భయంకరమైనటువంటి నా శవం మీద జర్నలిస్ట్ అనే గుడ్డ కండువ కప్పాలి అని చెప్పి బ్రహ్మాండమైన డైలాగులు చెప్పే ఓ అరవీర భయంకరమైన యాంకర్ల దగ్గర నుంచి ఎట్లా ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అయితే? మంత్రి భార్య అయితే మహారాణి అనుకుంటున్నారా? వాళ్ళ భర్త మంత్రి అయితే భార్య కూడా ప్రోటోకాల్ కాన్వాయ్ ఇవ్వాలా? ప్రభుత్వ సొమ్ము వైసీపీ సొంత ఖర్చులకు ఖర్చు పెడుతున్నారా? మనం ఉన్నది ప్రజాస్వామ్యంలోనా రాచరికంలోనా? అసలు ఆంధ్రప్రదేశ్లో పోలీసులంటే లెక్కలేదా? పోలీసులు అంత బానిసత్వం చేయాలా? మనం ఉన్నది ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ బీహార్ అయిపోతుందా? చంబల్లో లాగా తయారైపోతుందా? ఇదెక్కడి దౌర్జన్యం? మంత్రి భార్యకు కాన్వాయ్ ఏంటి? ఇంత అరాచకత్వం ఎక్కడైనా చూసారా?
పోలీసులు వెళ్ళి వైకాపా నేతల ఇళ్లలో పనులు చేసి బతకండి, ఇంత చీము నెత్తురు లేకుండా ఎలా ఉన్నారు, ఇంత దారుణమైనటువంటిదా, ఎన్నో ప్రభుత్వాలు చూసాం, నేను 30 ఏళ్ళు రిపోర్టింగ్ చేశా, కానీ ఎక్కడే కూడా ఇటువంటివి చూడలేదు అని చెప్పేవాళ్ళు. ఇంకా నేను తక్కువ చెప్పా, ఎందుకంటే నాకు అంత కళ్ళు మూసుకొని అబద్ధాలు చెప్పడం రాదు కాబట్టి తక్కువ చెప్పా. అట్లా చెప్పేవాళ్ళు. మరి ఇప్పుడు ఎట్లా చెబుతారు అని అంటే, ఇది ఫేక్, ఇక్కడ కాదు, ఇది ఎడిట్ చేశారు, ఇది ఎక్కడో తమిళనాడులో జరిగింది, లేదు ఇది ఎక్కడో, ఇది ఇప్పుడుది కాదు, ఇది ఎప్పుడుది 99, ఇది ఇప్పుడు ఎట్లయితుంది, ఇది ఫేక్, వైకాపా ఫేక్ ప్రచారం చేస్తుంది, మొత్తం వైకాపా కూలుకుంటుంది, వాళ్ళ బుద్ధులన్నీ వేరే వాళ్ళకి వచ్చింది అని చెప్పి ఇట్లాంటి ప్రచారం చేసుకుంటూ ఉన్నారు ఇప్పుడైతే. అప్పుడైతే అట్లా ఆ విధంగా ముందుకెళ్ళాలి మనం. మొత్తం మీద పోలీస్ అన్నలు భలే జులుం చూపించారన్న మేడం గారే అయితే. మళ్ళీ జాగ్రత్త, ఈసారి వెళ్ళినప్పుడు ముందర ఒక కాన్వాయ్, వెనక కాన్వాయ్, ఇంకేమైనా అవసరమైతే అడిషనల్ ఫోర్స్ తీసుకొని కావాలి అంటే, మంత్రులు ఉన్నప్పుడు ఫోర్స్ ఉన్నా లేకున్నా పర్లేదు, వాళ్ళు అడ్జస్ట్ అవుతారేమో కానీ మంత్రుల భార్యలు, మంత్రుల పిల్లలు, మంత్రుల అమ్మగారు, మంత్రుల అత్తగారు, వాళ్ళకి ఇంకేమన్నా XYZ so on so on so on so ఏమైనా ఉన్నా వాళ్ళకు కూడా ఏమైనా ఉంటే అట్లా కాన్వాయ్ పెట్టడంలో కాసింత మీరు అలసత్వం ప్రదర్శించకండి, జాగ్రత్త. మంత్రుల కంటే మంత్రుల కుటుంబ సభ్యులకే మీరు ఎక్కువగా కూడా సలాం చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని పోలీసులు చాలా జాగ్రత్తగా వ్యవహరించి మరో మంత్రి గారి భార్య దగ్గర లేకుంటే మరో కుటుంబ సభ్యుల దగ్గర ఈ విధమైనటువంటి చివాట్లు తినకుండా ఆ విధంగా మీరు ముందుకెళ్ళాలని పోలీసుల మీద ఎనలేని గౌరవ అభిమానం ప్రేమాభిమానాలతోటి మనలాంటి వాళ్ళమైతే రిక్వెస్ట్ చేసుకుందాము.